Hi friends, welcome to Swathirao channel. So ఈరోజు నేను సింపుల్గా టీ ఎలా చేసుకోవచ్చు అని చెప్తున్నా. ఏంటి టీనా అనుకోవచ్చు, బట్ చాలామంది టీ చేయడం కూడా రాని వాళ్ళు ఉంటారుగా, వాళ్ళకు యూజ్ అవుతుంది. సో నేను ఇప్పుడు ముగ్గురు కోసం టీ ఎలా చేసుకోవచ్చు అని చెప్పబోతున్నా. ముందుగా టీ కోసం ఒక గిన్నెని తీసుకోవాలి. దానిలో 1.5 గ్లాస్ పాలు అలానే 1.5 గ్లాస్ నీళ్ళను వేసుకోవాలి. వేసుకున్నాక స్టవ్ ఆన్ చేసి ఈ గిన్నెను పెట్టుకోవాలి. కొద్దిగా ఈ పాలు నీళ్ళు మరిగాక ఇందులో 3 చిన్న స్పూన్స్ టీ పొడి, అలాగే చిన్న అల్లం ముక్కని దంచి వేసుకోవాలి. వేసుకున్నాక అలాగే ఒక పెద్ద స్పూన్ పంచదారని కూడా వేసుకోవాలి. వేసుకున్నాక ఒక 3 మినిట్స్ బాగా మరగనివ్వాలి. బాగా మరిగాక కప్స్లో వడపోసుకోవాలి. సో ఇంతే సింపుల్గా టీ చేసుకునే పద్ధతి.